అంటే ఒక రకంగా చూస్తే అంతా మనమే అంటున్నాము. కానీ ఈ దేవుళ్ళు ఈ ఈ పూజించడం కానీ లేకపోతే వీళ్ళెవరండి అసలు?
ఇది మీరు నిద్ర లేచి మళ్ళా నిద్రపోయి మళ్ళీ నిద్ర లేచిన తర్వాత స్టార్ట్ అవుతుంది కదా జగత్తు.
అవును.
జగత్తు అనేది అనంతంగా ఉంది, అఖండంగా ఉంది, అనంతంగా ఉంది, అద్వితీయంగా ఉంది. అంటే భగవంతునికి ఏ లక్షణం అయితే ఉన్నదో భగవత్ సృష్టికి కూడా అదే లక్షణం ఉంది. కానీ అందులో అనేక సందర్భాల్లో అనేక రకాలైనటువంటి ప్రయోజనార్థం అవతరించింది. అదే దైవం, దైవం అని పిలుస్తున్నాం. దాని యొక్క శక్తి సామర్థ్యాన్ని బట్టి దైవం అని గుర్తించాం మనం. శక్తి సామర్థ్యాలు లేవతే మామూలు వ్యక్తులుగా చూస్తున్నాం, మామూలు వారిగా చూసాము. ఆ సామర్థ్యాన్ని బట్టి దైవం అని గుర్తించాము. ఉన్నది ఒకే తత్వము, దాని యొక్క సామర్థ్యము ప్రకటనకు వచ్చినప్పుడు దైవం అనే పేరుతో పిలుచుకుంటున్నాము. దాని సామర్థ్యము ప్రకటన కానప్పుడు ఏదో జీవరాశిగా చూస్తున్నాము. మీరు దైవం అని ఎలా గుర్తించారు? వారి సామర్థ్యాన్ని బట్టి కదా, వారి శక్తిని బట్టి, వారు చేసినటువంటి పనుల్ని బట్టి కదా మీరు దైవాన్ని గుర్తించారు.
అవునండి. అవునండి.
మరి మీ పక్కనే ఉన్న చీమ కూడా చాలా సామర్థ్యాన్ని ప్రకటిస్తుంది. తనకంటే ఎన్నో రెట్లు బరువును మోస్తుంది, శాకచక్యంగా పనిచేస్తుంది, తనకున్నటువంటి అడ్డంకులను తొలగించుకుని తన చేరాలనుకున్న చోటుకు చేరుతుంది. తను చేరదీయాలనుకున్నటువంటి పదార్థాన్ని కూడా తన గమ్యాన్ని చేర్చుకోవడానికి ఇతరత్ర చీమలతో జతకట్టి కలిసి ఉమ్మడిగా ఆ పదార్థాన్ని తనకున్న చోట్లోకి తీసుకెళ్లి పెడుతుంది కదా.
అవునండి.
మరి దేవుడిగా మీరు ఆరాధించడం లేదు.
అవునవును. హ్మ్.
కాబట్టి ఇక్కడ మనకి ప్రయోజనకారిగా ఉంది కాబట్టి దైవమైంది. కానీ
హ్మ్.
అదేదో సాపేక్షికమైనటువంటి బుద్ధితో చెప్పుకున్న మాటలు ఇవన్నీ.
హ్మ్.
ప్రతి దాంట్లోనే దైవం ఉంటుంది. చీమలో యూనియన్ ఉంది, దానికో దైవం ఉంటుంది. దాన్ని ఉద్ధరించడానికి ఏదో ఒకటి నడుం కడుతుందండి.
అవునండి.
ఇప్పుడు నేను ఒక యూట్యూబ్లో ఒక బిట్టు చూశానండి.
హ్మ్.
ఒక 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 చోటు దాటాలి, మధ్యలో కాలువలాగా ఒకటి ఉందనమాట అండి. అందులో పడిపోతే చనిపోవడమే, వేరే మార్గం లేదు.
అవును.
అది ఏం చేసిందంటే దానికి పరికరం ఏమీ లేదు, దాటాలి.
హ్మ్.
దాటి యువతల ఉన్న గుంపంతా అవతల బుక్కుకు పోవాలండి.
హ్మ్.
అది ఏం చేసిందో అందులో రెండు పెద్ద చీమలు లాంటి ఒక చివర ఆ కాళ్ళుతో అవతల ఎడ్జి పెట్టుకుని మరొక రెండు కాళ్ళు ఎదురుగా పెట్టిందండి. యువతల ఇంకొక చీమ నిజంగా యాజ్ it is గా జరిగిందే, ఎవరో వీడియో తీసి పెట్టారండి.
<chuckles> హ్మ్.
రెండు కాళ్ళు యువతల ఒడ్డున పెట్టి అవతల చేతులు చాపితే ఈ రెండు కలిపి టచ్ అయ్యేయండి, దాన్ని వంతుడిగా చేసుకుని ప్రయాణం చేసేయండి మొత్తం.
వాళ్ళు ఏం చెప్పి ఏమైనా కొనయాడాలి చెప్పండి?
అద్భుతం. అవును.
దేవుడని పూజించాలా వద్దా? మన లెక్క ప్రకారంగా
<chuckles> అంతే కదా!
తన జీవితాన్ని త్యాగం చేసేయండి, మొత్తం అన్నీ కూడా ఈ పక్కకు ఉండవలసినవి ఆ పక్కకు పోయేయండి, ఆ పక్కకు ఉండవలసినవి ఈ పక్కకు వచ్చేసి.
హ్మ్.
సాక్షాత్తు జరిగిందే ఇది.
హ్మ్.
కానీ మనకొక ఇలాగ డిక్షనరీ రాసేవాడు లేకపోతే దాన్ని దైవమని చెప్పే నాదుడు లేక చెప్పబడలేదు. కానీ ప్రతి సృష్టిలో ప్రతి ప్రాణికి కూడా దేవుడు ఉంటాడు.
హ్మ్.
ఇట్లాగ ఉద్ధరిస్తాడు.
హ్మ్.
ఈ సమూహాన్ని అందరినీ ఆ పక్క పోవడానికి నడుం కట్టుకున్నాడు కదా.
అవునండి.
అట్లాంటి సాపేక్షమైనటువంటి దృక్పథంతో మనల్ని ఉద్ధరించడానికి వచ్చినటువంటి కొన్ని సందర్భాల్లో కొంతమందిని మనం దేవుళ్ళని ఆరాధిస్తున్నాము.
హ్మ్.
మన వరకే లెక్క,
అవునండి.
ఆ పక్కనున్న దానికి మళ్ళా గొడవ ఉండదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకసారి రామచంద్ర ప్రభువు తన చేతిలో ఉన్నటువంటి బాణాన్ని కింద పెట్టారటండి.
హ్మ్.
అంబుల పొదలో పెట్టుకోవాలి, ఏదో ఆదమరుపులో కింద పెట్టుండి ఉండొచ్చు, తెలియదు మనకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరే కింద పెట్టారు. కింద పెడితే అది ఒక కప్పకు గుచ్చుకుందటండి.
హ్మ్.
గుచ్చుకుని రక్తం వస్తుంది. గుచ్చుకుంటే నెత్తి మీద కప్ప గుచ్చుకుపోయింది. గుచ్చుకుపోతే ఊరుకుంటుంది ఏంటండి, గుచ్చుకుపోతే రక్తం వస్తుంది ఏంటి అని కప్పుకొని చూసేసరికి కప్పుకొని తీసేరు.
హ్మ్.
అర్రే అని చూసుకుంటే కింద ఇది దీనికి రక్తం ఉంది ఏంటని చూస్తే కప్ప.
హ్మ్. హ్మ్.
నేను ఉన్నానని చెప్పేసి నువ్వు శబ్దం చేయొచ్చు కదా,
హ్మ్.
మరి చేస్తే నేను చూసుకుంటాను కదా నిన్ను, నువ్వు ఎందుకు శబ్దం చేయలేదని అడిగారట.
హ్మ్.
ఇది జరిగిందో లేదో తెలీదు, మనకు నీతిగా ఉంది, ఉపయోగిస్తుందని చెప్పుకుంటున్నాం.
హ్మ్. హ్మ్.
అంటే వీరన్న ఇదంతటా కప్పందట, నాకు ఏ ఆపద వచ్చినా సరే నిన్నే నేను స్మరించుకుంటున్నాను, నువ్వే వచ్చి నా నెత్తి మీద బాణం పెడితే నేనే ఎవరితో చెప్పుకోనందట.
<chuckles> <chuckles>
అట్లా ఉంటుంది దేవుని కథ.
హ్మ్.
కాబట్టి దేవుడు అంటే మనల్ని ఉద్ధరించేవాడే, కానీ అక్కడికి అపకారం జరిగింది కదా ఆ ప్రాణికి.
అవునండి.
ఇప్పుడు వాడు ఎవరితో చెప్పుకుంటుంది?
అవును.
ఇప్పుడు మనం దేవుడే, ఆయన నడుస్తుంటే కాళ్ళ కింద చీమలు దోమలు అన్ని పడి నలిగిపోయి గుండైపోయి చచ్చిపోతున్నాయి, అవి వాటితో చెప్పుకోవాలి. వాడికి దేవుడు లెక్కకు రాడే.
హ్మ్. అవును.
మీకు దేవుడే లేక మనకు దేవుడే, కానీ ఆ ప్రాణిని దేవుడు లెక్కలు రాడే.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇది ఒక మనమంతా ఒక జాతి, అదే సజాతీయ భేదం అని చెప్పేసి అంటారు. ఒక జాతిగా ఉన్నాం కాబట్టి మనల్ని ఉద్ధరించడానికి ఆయన ఏదో మహోత్కృష్టమైనటువంటి కార్యాలు నిర్వర్తించారు కాబట్టి వాళ్ళందరూ దైవములు మనకి, అంతే.
హ్మ్.
అంతే. మీకు కుదరలేదా?
కుదిరింది. కుదిరింది. అర్థమైందండి. అంటే ఇది నాకు తెలిసిందే. కాకపోతే అంటే మీ దృక్పథం నుంచే అసలు మీకు అంటే మీ సైడ్ నుంచి తెలుసుకుందామని.
దైవం అంటే అంతే, అంతకు మించి ఇంకేమి.
హ్మ్.
ఇకపోతే అసలు దైవం ఒకటి ఉందండి, అది యూనివర్సల్, అందరికీ ఒకటే ఉంది.
అవును. హ్మ్.
చీములోని బ్రహ్మ అదే ఉంది, మీలోని నాలోని, మనం అనుకునే దైవమునందు కూడా ఒక్కటే ఉంది తత్వపరంగా.
హ్మ్. హ్మ్. అవును.
దాన్ని దైవం అనాలి.
అవునండి. హ్మ్.
మీరు అనుకున్న దేవుళ్ళు కాదు. దేవుళ్ళు కూడా మనలాంటి వారే, కాకపోతే కొంచెం శక్తి సంపన్నులు అనమాట.
అంటే ఇప్పుడు
మనకి సముద్రాన్ని ఎండింపజేసే శక్తి లేదండి, కానీ మన దగ్గర ఉన్నటువంటి ఆవిరి ఏదైనా ఉంటే, చిన్న నీటి బొట్టు ఉంటే దాన్ని ఎండింపజేసే శక్తి మన దగ్గర ఉంది.
అవునండి. హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి మనం దేవుళ్ళు కాలేదంతే, అది దేవుడైంది.
అంటే ఇప్పుడు ఒకలాగా చూసుకుంటే అండి, ఇప్పుడు ఒక సినిమా ఉంది.
అట్లా
సినిమాలో డిఫరెంట్ క్యారెక్టర్‌లున్నాయి. మనదేదో ఒక చిన్న క్యారెక్టర్‌లో ఈ దేవుడే కొంచెం పెద్ద క్యారెక్టర్, ఆళ్ళకి కొంచెం శక్తి సామర్థ్యాలున్నాయి. అంతే కదండీ! ఇంక ఈ సృష్టిలో. అలా అనుకోవచ్చా?
అంతే అంతే, సామర్థ్యమే శక్తే.
హ్మ్. ఓకే.
గురుగారు సందర్భంలో మాట చెప్తారు, భుజబలమేమో ఉంది నీకు, ప్రదర్శించాలంటే భుజం ఉండాలి కదా అన్నారు.
హ్మ్.
బలమేమో ఉంది, నీ బలం ప్రదర్శించాలి అంటే ఏం కావాలి నీకు?
<chuckles> అవునవును.
భుజం కావాలి.
అవును. కాదు.
ఆ భుజం అనేది వాడి సృష్టి అనమాట అండి.
హ్మ్.
ఆ బలం అనేది వాడి శక్తి యొక్క ప్రకటన.
హ్మ్.
ఆ ప్రకటన చూసి మనం గుర్తించాం దేవుడని. కానీ ఉన్నది దేవుడే, దేవుడు మాత్రమే ఉంది. సృష్టి అంతా ఆవహించి అది ఒక్కటే ఉంది.
హ్మ్. హ్మ్.
మీరుగా నేనుగా సకలంగా ఉన్నది దైవము మాత్రమే ఉంది.
హ్మ్.
అన్ని ప్రాణుల హృదయాంతరాల్లో తానే ప్రకాశిస్తుంది అహమహమని.
హ్మ్.
అదే మాట్లాడుతుంది, అదే వింటుంది. అసలు రెండో దానికి అవకాశమే లేదు.
హ్మ్.
కానీ మన సాపేక్షికమైనటువంటి దృక్పథంతో చూసి ఇది దేవుడు ఇది కాదు అని పేర్లు పెట్టుకున్నాం అనమాట అండి.
హ్మ్.
కేవలము అది మనోగతము, మనస్సు యొక్క సృష్టి, మనస్సు యొక్క భావన, మనస్సు లెక్కలు కట్టుకుంది, లెక్కలు కట్టు చూసుకుని దాన్ని కొలుస్తుంది, ఆరాధిస్తుంది, ఏదో చేస్తుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
సత్యము దీనికంటే వేరుగా భిన్నంగా ఉంది, అదంతా వ్యాపించింది, అందరి హృదయాంతరాల్లో ప్రకాశిస్తూ ఉన్నది.
హ్మ్. హ్మ్. ఈ లోకాలవన్నీ గూడా ఇది మనసు యొక్క సృష్టే.
మొత్తం తనలో భాగంగానే ఉంది. ఆ సత్యాన్ని మీరు గుర్తిస్తే, ఆ సత్యమే మీ స్వరూపముగా మీరు ఎరిగితే మీలో భాగంగా ఉంటుంది ఈ సృష్టి అంతా.
హ్మ్. హ్మ్.
లోకాలతో సహా సకలము మీలో అతి కొద్దిపాటిలో ఉంది అని
హ్మ్.
చెప్తుంది.
హ్మ్. ఓకే.
చెప్తున్నారు గురువుగారు. గురుగారు చెప్పారు ఈ మాట ఒకసారి ఒక సందర్భంలో నాతో.
హుహు.
మనకి కనిపించే ఈ అనంతమైన సృష్టి అంతా తనలో ఒకానొక మూలలో ఒక భాగంలోనే ఉంది.
ఓకే.
అది తన అసలు స్వరూపము. అది అందుగురించే కదా స్వరూప జ్ఞానాన్ని గురించి తపస్సులు అది చేస్తారు, గురువులను ఆశ్రయించి తపస్సులు చేసి ఎన్నో వేదాంతపరమైనటువంటి గ్రంథములనేది అభ్యసించి ఎరుగుటకు ప్రయత్నించటం. ఎందుకంటే అంత మహోత్కృష్టమైనదని. కానీ అంతా వ్యాపించింది, అందరి హృదయాల్లో ఉంది, తానే ఉంది.
ఇప్పుడు వీళ్ళు తంత్ర చెప్పండి.
అక్కడికి ఆ స్వరూపంగా తాను ఉన్నప్పుడు తనలో భాగంగా ఈ సృష్టి ఉన్నట్లుగా కనిపిస్తుంది అనమాట. ఎంత సృష్టి కూడా మీరు అనుకున్నటువంటి 14 లోకాలు కూడా తనలో ఉన్నట్లున్నవి అయిపోతాయి. అట్లాంటి తత్వము అన్నమాట దైవం అనే దానికి అర్థము, నిజమైన అర్థము. వ్యవహారానికి వచ్చి చెప్పుకుంటే మామూలుగా దేవుళ్ళు అని చెప్పడం వేరు.
ఓకే.
సరే చెప్పండి, ఏదో అడుగుతున్నారు.
ఇది ఏదో అడుగుదాం అనుకున్నా. ఇప్పుడు ఈ సాధనలు ఇవి చేస్తారు కదండి, తంత్ర సాధన, ఈ అమ్మవారి సాధన అంటారు, అవి చేస్తా ఉంటారు కదండి.
తంత్ర సాధన ఏదో చెప్తున్నారు.
ఇది కూడా ఒక అంటే ఎలా చెప్పాలి,
తాత్కాలికమైనటువంటి మానసిక ప్రయోజనాల దృష్ట్యా చేయబడుతున్నవే మాత్రమే అవి.
అంతే కదండి.
నెరవేరితే నెరవేరినట్టు, నెరవేరిపోతే నెరవేరలేనట్టు లెక్క.
ఏదో ఒక అమ్మవారు కనిపించినట్టు.
నెరవేరిందా నెరవేరలేదా అనే దాని మీద ఉంటుంది. నెరవేరింది అది ఈశ్వరేచ్ఛ అన్నారు గురువు గారు. నెరవేరలేదనుకో ఈశ్వరేచ్ఛ లేదనమాట, నెరవేరలేదు అని చెప్పుకోమన్నారు. ఏదైనా సరే, ఏ ఉపాయము చేతనైనా సరే మీరు ఒక కార్యాన్ని నిర్వర్తించడానికి పూనుకున్నప్పుడు అది నెరవేరింది అనుకోండి, అది భగవదిచ్ఛ అలా ఉందనమాట.
అవునవును.
అంటే దైవం యొక్క ఇచ్చ అలాగుందని మనం అనుకున్నాం చూసారా.
ఎవరు?
అన్నిటి హృదయాల్లో అంతరాల్లో అంతరాంతరాల్లో ఆత్మగా ఉండి ప్రకాశిస్తున్నటువంటి దాన్ని దైవం అనే పేరుతో మనం సంబోధిస్తున్నాం కదా, దాని ఇచ్చ అలా ఉంటేనే నెరవేరుతుంది, లేకపోతే నెరవేరదు. నెరవేరబడలేదు వాడిచ్చి లేదు, నెరవేరింది వాడిచ్చి అలా ఉందనమాట. ఇంకా మనం ఎవరు ఏం చేయడం కుదరదు, ఇంకా దాన్ని పేరు పెట్టడం కూడా కుదరదు, ధర్మాధర్మాలు నిర్ణయించడం కూడా కుదరదు, మనకు రైట్ లేదు.
చేయడానికి కుదరదు.
ఎందుకంటే వాడిచ్చే మేరకే ఉంది ఈ సృష్టి అంతా, వాడిచ్చే మేరకే ఇదంతా జరుగుతూ ఉంది. జరుగుతున్న సమయం అనేది తెలియదు మనకి, ఇది కరెక్ట్గా ఉంది, ఇది కరెక్ట్గా లేదు, ఇది తప్పు, ఇది ఒప్పు, ఇలా చేయొచ్చే, ఇలా చేయకూడదు, ఇచ్చే అది మాటలన్నీ వస్తాయి. జరుగుతున్న సమయం అనేది వస్తాయి. జరిగిపోయిన తర్వాత ఇంక దాన్ని చేసేది ఏమీ లేదుగా.
అవునండి.
కాబట్టి దాన్ని భగవద్గీత అని పేరు పెట్టాలి. వాడిచ్చే మేరకే జరుగుతుందని చెప్పారు. జరిగింది, జరిగిపోయిందంతా. జరుగుతున్నది కూడా వాడిచ్చే, కానీ వీడు గుర్తించలేక నేను చేస్తున్నాను నన్ను కూడి ఏదో పడతాడు తంటాలు. ఇలా చేస్తే మనకి మంచి జరుగుతుంది కదా, ఇలా చేస్తే మనకి ఏదో ఉపకారం జరుగుతుంది కదా అని ఏదో పడతాడు. ఏమి పడినా జరిగిందా, ఓకే భగవదిచ్ఛ అలా ఉంది. జరగలేదా, సరే మనం ఏం చేస్తాం, భగవదిచ్ఛ అలా ఉంది.
అంతకు మించి సమాధానం లేదు.
ఏం లేదు. ఓకే.
అందులో భాగంగా ఎవరి ప్రయత్నాలు వాళ్ళు చేసుకుంటా ఉంటారు. జరిగిన తర్వాత కదా లెక్కకు వస్తుంది మనకి,
హ్మ్. అవునండి.
కరెక్ట్గా ఉందా లేదా, జరిగిందా, జరిగితే అప్పుడు బాగుందనమాట, భగవద్గీత అనుకూలించింది.
హ్మ్.
ఒకసారి అనుకూలించదు, అయినా నువ్వు ప్రయత్నం చెయ్యి అని చెప్తుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకని? నీ ప్రయత్నం యొక్క బలము చేత ప్రతికూలం కూడా అనుకూలంగా మారిపోతుంది కాబట్టి.
హ్మ్.
అలాగని చెప్పేసి ప్రయత్నం మానొద్దని చెప్పలేదు, ప్రయత్నం చెయ్యి అని చెప్పింది భగవద్గీత.
అవునండి. హ్మ్. అవును.
ప్రయత్నం మానొద్దు, ప్రయత్నం చెయ్యి, అలాగని చెప్పేసి ఫలాన్ని అపేక్షించొద్దు, ఫలము నా ఇచ్చ మేరకు ఇస్తానన్నాడు.
అపేక్షించు.
చూడండి ఏం చెప్పాలో.
హ్మ్. <chuckles> <chuckles> కానీ ఇదంతా డిసైడ్ ఆ ఫలం అంతా.
అదే మీ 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 ఆఫీసులో ఒక పెద్ద ఆయన అలా అంటే మీరు ఒప్పుకుంటారా?
<chuckles>
పనేమో చెయ్యి, ఫలం మాత్రం నా ఇష్టం.
<chuckles> <chuckles> అదే గదండీ ప్రాబ్లమ్ వచ్చేది ఇక్కడంతా.
ఇప్పుడు భగవంతుడే చెప్పాడు,
అరే! ఇంత కష్టపడుతున్నాను నాకు రావట్లేదేంటి? మిగతా వాళ్ళకి కష్టపడకుండానే వస్తుంది. ఇది తెలుసుకున్న తర్వాత అర్థమైందిలెండి. అంటే ఇంకా ఈ సర్వీస్‌లో ఉన్నాం కాబట్టి ఒక నిమిషం అనిపించొచ్చు.
ఫలం అనేది వాడి ఇచ్చ మేరకు వస్తుంది. కానీ ఒక్కటి మాత్రం నిర్ణయము, మీ ప్రయత్నం యొక్క ఫలము ఏదో రూపంలో వచ్చి చేరుతుంది మిమ్మల్ని.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే వాడు దయామయుడు, వాడంత దయ ఈ సృష్టిలో ఇంకెవరికి ఉండదు, తల్లిదండ్రులకు కూడా ఉండదు.
హ్మ్. హ్మ్.
కాబట్టి మీరు కృషి చేశారు కదా, ఆ కృషి యొక్క ఫలము కార్యరూపంలో వచ్చేస్తుంది.
హ్మ్. హ్మ్. కానీ ఆ కృషి చేపిచ్చేది ఆయనే గదా! మనని.
చేపించేది వానే, చేసేటప్పుడు చేస్తున్నాను అనుకుంటున్నారు కాబట్టి చెయ్యండి అని చెప్పవలసి వస్తుంది.
<chuckles> అదే.
చేపించేసి ఆయన అంటే గొడవే లేదు కదా, సైలెంట్గా ఊరుకోవచ్చుగా ఈ మాటలు లేకుండానే.
అవునవును.
చేపించేది వాడని తెలియకే కదా ఈ ఆరాటాలన్నీ.
అవును.
కాకపోతే గొడవే లేదు, ఇంకా అక్కడ సమస్యే లేదు, ఇంకా సందేహమే రాదు.
హ్మ్.
చేపించేది వాడు అన్నాడు, ఓకే, ఇంక మీకు సందేహానికి తావేది,
అవును. హ్మ్.
మ్యాటర్ లేదు ఇంక అక్కడ మాట్లాడుకోవడానికి,
అవునండి. హ్మ్.
అక్కడితో ఆగిపోతుంది అనమాట అండి.
హ్మ్.
ఒక్క మాటే నిజానికి, ఆ ఒక్క మాటే చాలు వేదాంత రహస్యం చెప్పాలి మరి, అర్థమే అనుభవంగా మారుకుంటే.
<chuckles> అవునండి. కరెక్టే. ఒక్కటి చాలు.
ఈ మాటలన్నీ పక్కన పడిచేయండి, చేపించేది వాడే, మన ఇచ్చ మేరకు ఇదంతా జరగడం లేదు, అయిపోయిందిగా,
అంతే. హ్మ్.
ఇంకేముంది.
ఇంక నోరు మూసుకొని కూర్చోవడమే. ఏది జరిగితే అది చేయడమే.
ఏమి నోరు మూసి కూర్చోవడానికి కూడా మీకు రైట్ లేదు, ఎందుకంటే వాడు చేపిస్తేనే నోరు మూసి కూర్చుంటారు.
ఆయన మాట్లాడేస్తారు. అంతే కదా!
ఆ నోరు మూసి కూర్చోవడం కూడా మీ ఇచ్చ మేరకు జరగదని దాని అర్థం.
<chuckles> అదే. అదే.
ఊరికే చేపించేది వాడే అనేది మాట వరుసకొచ్చి మాట్లాడుకునే మాటగా కనిపిస్తున్నప్పటికీ దాని ఆంతర్యం చాలా గంభీరంగా లేదా?
అంటే హ్మ్. అవునండి. ఉంది.
మీరెవరు,
అవును.
మీకేంటి రైట్ ఉంది ఇక్కడ అప్పుడు?
హ్మ్.
కరెక్టే. ఇప్పుడు సాధన చెయ్యాలన్నా ఇప్పుడు నేను సాధన చేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు అది వచ్చిందంటేనే ఆయన చేపిస్తున్నప్పుడే నేను చేయగలను కదండి, అంతే కదా ఇప్పుడు.
అవునా, వాడి సంకల్పం మేరకే మీకు ఆ బుద్ధి కలుగుతుంది, మీకు ఆ ఇచ్చి కలుగుతుంది, ఆ తలంపు కలుగుతుంది, తదనుగుణంగా ప్రవర్తిస్తారు.
ఉమ్. ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు ఇక్కడ ఒకటి ఆహా ఇది నేర్చుకోవాలనిపిస్తుంది నాకు ఫర్ ఎగ్జాంపుల్.
అవును
తర్వాత ఇంకొకటి లోపల నుంచి అంటది, ఇది ఎందుకులే అంటది. ఇప్పుడు మనం చాయిస్ చేస్తాం కదండి, అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి, దాంట్లో నుంచి ఇది నేను చేద్దాం అనుకుంటున్నాను, ఇది నేను చేయకూడదు అనుకుంటున్నాను. ఈ ఇది ఏదైతే సెలెక్ట్ చేసుకుంటున్నామో అది కూడా లోపల నుంచి వచ్చే వాయిసే, నాకు అర్థమవుతుంది లోపల నుంచి వచ్చే వాయిస్, దానివల్ల ఈ మూడిట్లో ఇది ఒకటి నేను తీసుకుంటున్నాను అని. ఇది కూడా మన చేతుల్లో లేదు కదండి, అంతే కదా.
అవును. కానీ ఇక్కడ రెండు భాగాలుగా విభజించి చెప్పుకోవడం జరుగుతుంది.
ఉహుం.
ప్రపంచగతమై ఉన్నప్పుడు దానికి మనస్సు అని పేరు.
ఉమ్.
అది ఇది కాదని అదే, అది కాదని ఇది, ఇది నిశ్చయించుకోలేదు, నిశ్చయాత్మకమైనటువంటి జ్ఞానం అక్కడ ఉండదు ఆ సైట్లో ఉన్నప్పుడు.
అవును. ఉమ్.
అదే వీటినన్నింటినీ సాక్షిగా ఉండి చూస్తున్నప్పుడు దానికే మరొక భాగంలో బుద్ధి అని పేరు.
ఉమ్.
అది నిర్ణయాత్మకంగా ఇది చేయి సరిపోతుంది అని చెప్తుంది. మళ్ళా అది చేస్తే సరిపోతుంది.
ఉమ్.
నిర్ణయాత్మకమైన బుద్ధి నిశ్చయాత్మకంగా ఉంటుంది. వీటిల్లో ఏదో ఒక దాన్ని సెలెక్ట్ చేసుకుంటే, అందుగురించే మనస్సు మాట వినొద్దు బుద్ధి మాట వినని చెప్పడానికి కారణం అది. బుద్ధి మీరు ఎన్నుకున్న వాటిల్లో ఒకటి సెలెక్ట్ చేస్తుంది అనమాట.
ఇప్పుడు మరి మనకి ఉమ్,
మనస్సు అనేది ప్రపంచగతమై ఉండి ఆలోచన చేస్తుంది, నిర్ణయించుకునే శక్తి లేదు దానికి
అవునవును. ఉమ్,
ఉన్నప్పుడు మీకే.
ఉమ్,
అదే బుద్ధిగా ఉన్నప్పుడు అంటే సాక్షికి దగ్గరలో ఉన్నప్పుడు మీకే బుద్ధి అని పేరు. సాక్షిగా ఉన్నప్పుడు మీరే సాక్షి.
ఓకే ఓకే.
మళ్ళా వేరు వేరు సందర్భాల్లో వేరు వేరు పెట్టడం అనే పేర్లు అనేవి వ్యవహారం కొరకు చెప్పుకుంటున్న మాటలు ఇవి.
ఉమ్, ఉమ్,
నిర్ణయాత్మకమైనటువంటి శక్తి ఉంటుంది అప్పుడు మీకు. ఇది కరెక్ట్గా ఉంది, ఇలా చేద్దాము అంతే,
ఉమ్. అంటే ఆ స్టేట్ లో ఉన్నప్పుడు ఆ శక్తి ఉంటుంది, అదే ప్రపంచం.
అంతే కదా.
అదే.
ఈ వైపు వచ్చినప్పుడు వెలవెలిపోతుంది, అది ఊరికే బలహీనమైపోతుంది అనమాట.
ఆ.
ప్రపంచగతం అయిపోయినప్పుడు ఇది కాదని అది, అది కాదని ఇది,
అంటే ఇప్పుడు ఏదైనా ఒక డెసిషన్ తీసుకునేటప్పుడు ఆ,
ఏకాగ్రత లేక ఒకే దాని నిశ్చయాత్మకంగా ఉన్నప్పుడు బలం వస్తుంది.
ఇప్పుడు నాకు ఏదో లాగుతుంది.
అప్పుడు ఆలోచన బాగుంటుంది, ఆ తీరు బాగుంటుంది, ఆ నిర్ణయాత్మకమైన శక్తి కూడా సమగ్రంగా ఉంటుంది.
ఉమ్,
ఆ వాడిచ్చి మేరకే జరుగుతుందనే మాట ఉంది కదండి. అది మనం మాట వరుసకు మాట్లాడుతున్నాము కాదు, అది మీకు జీవన సూత్రంగా ఉండాలి.
అవునవును. అవును. అదే అర్థమైంది.
అప్పుడు ఏమవుతుందంటే ఇంక మీరు ఆలోచనే చేయరు దేని కొరకు కూడా, దానికే అదే వచ్చేస్తుంది. మీ ముందుకి కావాలనుకున్నదే మీ సన్నిధిలోకి వస్తుంది, లేకపోతే మీకు ఎడమైపోతుంది, మీకు దూరం అయిపోతుంది, మీ దగ్గర రానే రాదు అప్పుడు అది. దాన్నే కదా దైవమని ఆరాధిస్తున్నారు. అది ఆంతర్యమునందు ఉన్నటువంటి ఆ శక్తిని మీకు గుర్తించలేరు కాబట్టి బయట దేవుడిగా ఆరాధిస్తున్నారు. దాన్నే ఆరాధించినప్పుడు మీకు బలం పెరుగుతుంది అనమాట. అంటే శక్తి పెరుగుతుంది, నిశ్చయాత్మకమైనటువంటి బుద్ధి ఏర్పడుతుంది. మీకు అవసరమైనదే మీ ఎదుట పడుతుంది, మీరు అక్కర్లేనిది మీకు దూరమై తొలగిపోతుంది. ఎందుకంటే దాన్నే మీరు ఆరాధిస్తున్నారు కాబట్టి. నాకు ఏది శ్రేయస్సు అదెయ్యి, ఏం చేయాలో నాకు తెలియడం లేదు,
ఓకే. ఓకే. ఓకే.
నువ్వేం చేయమంటే అది చేస్తాను అని దానికి సరెండర్ అయిపోవడం అనమాట అండి.
సరే, సరెండర్ అయిపోవడం.
దాన్నే శరణాగతి అన్నారు. సరెండర్ అయిపోయినప్పుడు అదే కదా బాధ్యత వహించాలి.
శరణ. అవునవును.
ఎందుకంటే మీకు ఆధారంగా ఉన్నదే అదే, ఏదైతే ఉన్నదో దాన్నే మనం దైవం అనే పేరుతో అక్కడ ఆరాధించేది, కొలిచేది, స్మరించేది. దాని మీద వదిలేసినప్పుడు అదే చూసుకుంటుంది. అప్పుడు కూడా ఈ ఆలోచనలు ఉండవు.
ఓకే.
జరుగుతున్న కార్యం జరిగిపోతూ ఉంది, మీకు ఏదో సంకల్పం వస్తుంది, అది చేస్తారు. అది కూడా వాడిచ్చే మేరకే వస్తుందని ముందే మీరు నిర్ణయాత్మకమైనటువంటి శక్తిగా మీరు ఉన్నారు కాబట్టి అదే వస్తుంది. వాడిని ఎట్లా తెలిస్తే అట్లా అండి.
అదే అర్థమైంది.
అది కూడా మీ లోపల నుండే వస్తుంది, అంటే దైవం నుండే వస్తుంది.
అంతే కదండి.
దైవం అనే దానికి మీ లోపల ఆంతర్యంగా ఉండే అన్నిటికీ కారణభూతమైనటువంటి శక్తికే దైవం అని పేరు, దీనికి కాదు, మనం అనుకున్నటువంటి ఊహా చిత్రములకు కాదు. ఆ శక్తికి పేరు. ఆ శక్తి ఏ రూపంలో అన్నా ఉండి నిన్ను అనుగ్రహిస్తుంది కాబట్టి ఆ ఊహా మాత్రంగా ఒక చిత్రాన్ని నిర్ణయించుకుని ఎదురు పెట్టుకుని పూజిస్తున్నారు. అదే రూపంగా అన్నా అవతరించవచ్చు మిమ్మల్ని,
ఓకే. ఓకే. అర్థమైంది.
ఉన్నది తానే కాబట్టి.
అవునండి.
అది గురువుగా ఉండి ఉద్ధరించినట్టు మీకు తెలిస్తే గురుపటం పెట్టుకుంటారు. లేదు ఒక దైవంగా ఉండి ఉద్ధరించినట్టే ఏ దేవతా స్వరూపంగా ఉద్ధరిస్తుందని మీ భావానికి తోస్తే ఆ భావానికి సంబంధించిన చిత్రపటాన్ని పెట్టుకుంటున్నారు. కానీ ఉద్ధరించేది అసలు తత్వమే, దైవమే.
అవును.
ఆ ఉనికిగా ఉన్నటువంటి శక్తి అదే ఉద్ధరిస్తుంది. దానికే దైవమైన పేరు. దానిచ్చి మేరకే సృష్టి అంతా నడుస్తుంది, అణువు నుంచి బ్రహ్మాండం వరకు కూడా. ఇందులో ఎవరికి దేనికి సాయుస్సు లేదు.
అంతే కదండి.
సకల వేదములు నీ సన్నిధిలో సాగిలి మృక్కెరే అనిలాచల అంటారు గురువుగారు.
అంతేకాదు, బ్రహ్మాది దేవతలు కూడా వివసలే ప్రవర్తించవలసిందే అంటున్నారు.
అనిలాచల అంటే ఇప్పుడు మన <chuckles>
వివసత్వం ఉందట, స్వేచ్ఛ లేదు ఇక్కడ.
స్వేచ్ఛ లేదు.
లేదు, మనకు కాదు, బ్రహ్మాది దేవతలకు కూడా వివసలే ప్రవర్తించవలసిందే దాని దగ్గర. అది చెప్పేది. ఇంకా మనం ఎంత, మనమే పాటి, మనకు లేక కదా, మనకెక్కడ వస్తుంది ఆ స్వేచ్ఛ?
అంతే. అంతే అండి.
ఏదో అడుగుతున్నారు.
ఇప్పుడు అదే అనిలాచల అంటారు అన్నారు కదా, అనిలాచల అంటే ఇప్పుడు మన కాళహస్తి దేవుణ్ణి అంటారా అండి?
ఆ క్షేత్ర దేవత పేరు, ఆ క్షేత్ర వారుండే చోటులో అదొక దేవత ఉంది కాబట్టి, ఆ దేవతకి ఏదో ఒక పేరు ఉంది కాబట్టి ఆ పేరుని పెట్టి మకుటం పెట్టుకుని రాశారనమాట గురువు గారు.
దేవత పేరు. ఆహా, అనిలాచల.
అనిలం అంటే వాయువు అండి, వాయులింగేశ్వరుడు కదా.
ఓకే. వాయులింగం. వాయులింగం.
వాయులింగం కాబట్టి అనిలం అంటే వాయువు కాబట్టి అనిలాచల శివ అని పేరుతో మకుటం పెట్టి రాశారు. Arunachalam అంటే అరుణం అంటే ఎరుపు, అగ్నికి చిహ్నం, అది అగ్నిలింగం కాబట్టి Arunachalam అని భగవాన్ రాశారు.
అగ్ని.
ఇక్కడ అనిలాచలం అని చెప్పేసి గురువుగారు రాశారు. దాని మీద కొన్ని శతకంగా ఉంటుంది, బాగుంటుంది.
గురుగారు రాశారు. హ్మ్. హ్మ్.
మొత్తం తత్వం అంతా కూడా అనిలాచల శివమాలలో చెప్పేశారు గురువుగారు. ఒక అనిలాచల శివమాల స్మరించుకున్నా సరిపోతుంది, అదే దైవారాధన అవుతుంది, అదే సాధన అవుతుంది, అదే సిద్ధి అవుతుంది.
హ్మ్. అవును.
వేరే సాధనలు, వేరే దైవారాధన, వేరే ఇది అవసరం లేదు కూడా, ఆ ఒక్కటి చాలు.
తెచ్చుకున్నానండి పుస్తకం. హ్మ్. నాకు అనిపిస్తుంది మన
ఎందుకంటే దైవం ఎట్లా ఉంటుంది, ఎలా రక్షిస్తుంది, దాని లక్షణాలు ఏంటి, అది ఎక్కడుండి రక్షిస్తుంది, దాన్ని ఎట్లా చేయాలి, ఇదంతా కలిపి ఎటు జెడ్ అంతా చెప్పబడింది అందులో
హ్మ్.
అనిలాచల శివమాలలో.
క్షేమాలు. అవునండి. కరెక్ట్. చదివాను నేను 2 సార్లు. తెచ్చుకున్నాను పుస్తకం.
అది రికార్డు కూడా ఉంది మన దగ్గర. మీరు ఊరికే సమయం ఉన్నప్పుడు వింటూ ఉండండి, వింటుండి ఒకసారి మీరు డౌన్లోడ్ చేసుకుంటే మీ దాంట్లోకి వచ్చేస్తుంది, వినొచ్చు మీరు.
ఉందా అండి? పంపించండి నాకు. పంపిస్తారా అండి నాకు? సరే అండి. ఎక్కడుందండి అది? మన వెబ్‌సైట్‌లో ఉందా?
లింక్ నేను పెడతాను, మన దాంట్లోనే ఉంది, లింక్ పెడతాను, మీరు డౌన్లోడ్ చేసుకుంటే అస్తమాట నెట్ ఉండవలసిన అవసరం లేకుండా వినొచ్చు కదా.
పెట్టండి. పెట్టండి. ఆ! సరే అండి. అద్భుతం. ఆ! ఇంకోటి నాకు అనిపిస్తదండి, మన సుబ్రహ్మణ్యం గురువు గారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి స్వరూపమా అన్నట్టు నాకు అనిపిస్తది. అది ఏమోలే. అది కరెక్టో కాదో నాకు.
ఏదైనా భగవత్ స్వరూపమే అని చెప్పుకున్నప్పుడు ఇంకా మినాయింపు ఎక్కడుంది?
ఇంకా లేదు కదా!
అక్కడ ప్రకటన అవుతుంది, దివ్యంగా గొప్పగా ప్రకటన అవుతుంది కాబట్టి సందేహించవలసిన అవసరం లేదు.
హ్మ్.
ప్రకటన కానిది కూడా దైవం అని కదా గురువాక్యం.
సందేహం అయితే అసలు ఏం లేదండి. అంటే ఇప్పుడు చెప్తారు కదా!
గురువు ప్రకటన కానిది, ప్రకటన కాని చోట్లో కూడా నువ్వు దైవాన్ని చూడు, దైవమే ఉంది అక్కడ.
మన
ప్రకటన కాలేదు, ఇక్కడ ప్రకటన అవుతుంది, అంతే తేడా అన్నారు గురువుగారు చెప్పిన మాటే.
ఆ!
కాబట్టి ప్రకటనలు పెట్టి లెక్కలేసుకుంటున్నాం. కానీ ఇంత వేదాంతాన్ని అమూలాగ్రంగా చిన్న చిన్న మాటల్లో ఏ సందేహము లేకుండా నివృత్తి చేసినటువంటి మహనీయులు కదా.
చెప్పగలుగుతాను.
మరి దైవం కాకపోతే ఎవరికి ఉంటుంది ఆ సామర్థ్యము?
అవును. ఆ సామర్థ్యం ఉండదు.
కాబట్టి దైవమే.
అంతే.
ఆ దైవానికి పేర్లు పెట్టక్కర్లేదు మళ్ళీ అది ఇది అని, ఆ అవతారు ఈ అవతారు అది కూడా అవసరం లేదు.
హ్మ్.
దైవం అంటే దైవమే, అది ఎవరు కాదు ఏది కాదు.
హ్మ్.
ఏ పేరంటే పెట్టుకో, పేరంటే మతపరమైన వ్యవహారం వచ్చేస్తుంది.
<chuckles> అవును.
కాదు, దైవం అంటే అది మతానికి సంబంధించింది కాదు, యూనివర్సల్.
అవును.
ఆ తత్వమే అక్కడుండి మాట్లాడింది, అక్కడుండి చెప్పింది.
కరెక్ట్. హ్మ్.
ఈ వ్యవహారిక దృష్ట్యా తానున్న చోట్లో దానికి ఆ పేరుంది కాబట్టి ఆ పేరు చెప్పి మకుటం పెట్టి రాయడం అనేది జరిగింది అనిలాచల శివమాల అనేది.
అంతే. హ్మ్. హ్మ్.
అది దైవమే చెప్పింది.
హ్మ్. ఓకే.